పంతొమ్మిది ఇళ్లు, ఏడు వందల కార్లు, యాభై ఎనిమిది విమానాలు. పుతిన్ ఆస్తుల చిట్టా చూస్తే మైండ్ బ్లాంక్. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్లో పర్యటిస్తున్నారు. ఆయన రెండు రోజులు ఇండియాలో ఉంటారు. ప్రధాని నరేంద్ర మోదీ, పుతిన్ మధ్య ఇరు దేశాల ద్వైపాక్షిక చర్చలు జరుగుతాయి. రక్షణ రంగానికి సంబంధించిన వాటితో పాటు ఇతరత్రా కొన్ని ఒప్పందాలు ఇరు దేశాల మధ్య జరగనున్నాయి. పుతిన్ టూర్కి సంబంధించి ఆయన ప్రయాణించే విమానం, కారు, బాడీగార్డ్స్ ఇలా చాలా స్టోరీలు చూసే ఉంటారు. ఇప్పుడు పుతిన్ ఆస్తులకు సంబంధించిన విషయాలు చూస్తే మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే. అధికారికంగా ప్రకటించిన ఆస్తుల ప్రకారం రష్యా అధ్యక్షుడిగా పుతిన్ జీతం ఒక లక్ష నలభై వేల అమెరికన్ డాలర్లు, అంటే మన భారత కరెన్సీలో కోటి ఇరవై లక్షల రూపాయలు. ఆయనకు ఎనిమిది వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఒక అపార్ట్మెంట్ ఉంది, మూడు కార్లున్నాయి. కానీ అనధికారికంగా లెక్కిస్తే ఇది సముద్రంలో నీటి బొట్టు అంతా అనే వాదన కూడా ఉంది. కొందరు చేసిన ఆరోపణలు, మరికొన్ని రిపోర్ట్లతో పాటు అమెరికాకు చెందిన ఫైనాన్షియల్ బిల్ బ్రౌడర్ సంచలన ఆరోపణలు చేశారు. అమెరికన్ సెనేట్ ముందు ఆయన ఈ చిట్టా విప్పారు. దాన్ని బట్టి చూస్తే పుతిన్ నికర ఆస్తుల విలువ సుమారు రెండు వందల బిలియన్ డాలర్లు, అంటే భారత కరెన్సీలో సుమారు పద్దెనిమిది లక్షల కోట్ల పైమాటే. ఈ రకంగా చూస్తే ఎలాన్ మస్క్, బెజోస్ కంటే కూడా పుతిన్ రిచ్ అన్నమాట. రెండు వేల మూడులో రష్యాలో ప్రముఖ వ్యాపారవేత్త అలీగార్గ్ మిఖాయిల్ అనే వ్యాపారవేత్త అరెస్ట్ అయ్యారు. ఆ దెబ్బకు భయపడిన వ్యాపారవేత్తలు తమ ఆస్తులో యాభై శాతం పుతిన్కి ఇచ్చేశారని ప్రచారం ఉంది. ఇక పుతిన్కి నల్ల సముద్రం ఒడ్డున ఒక బిలియన్ డాలర్ల విలువైన పుతిన్ ప్యాలెస్ ఉంది. అయితే ఇది పుతిన్ పేరు మీద లేదు, ఆయన ఫ్రెండ్ పేరు మీద ఉంది. ఒక రకంగా ఆ ఫ్రెండ్ పుతిన్కి బినామీ అని ప్రచారం ఉంది. ఈ ప్యాలెస్లో పాలరాతి swimming pool, private amphitheatre, underground ice hockey rink, క్యాసినోతో పాటు బాత్రూమ్ కడగటానికి ఎనిమిది వందల యాభై డాలర్ల విలువైన ఇటాలియన్ టాయిలెట్ బ్రష్లు కూడా ఉన్నట్లు టాక్. పుతిన్కి అనధికారికంగా సుమారు పంతొమ్మిది ఇళ్లు, ఏడు వందల కార్లు, యాభై ఎనిమిది విమానాలు, ఏడు వందల పదహారు మిలియన్ డాలర్ల విలువైన the flying Kremlin అనే ప్రత్యేక విమానం ఉన్నట్లు ప్రచారంలో ఉంది. వీటితో పాటు ఏడు వందల మిలియన్ డాలర్ల విలువైన ఒక లగ్జరీ యాచ్ కూడా ఉందట. పుతిన్ జీతం కంటే కూడా ఎక్కువ కాస్ట్లైన వాచ్ల కలెక్షన్ ఆయన దగ్గర ఉందట.